నమస్కారం. కంచర్ల గోపన్న రచించినటువంటి దాశరథి శతకంలో ఒక అద్భుతమైన పద్యం. శ్రీరమణీయహారయత సీకుసుమాభ శరీర భక్త మందార వికార దూర పరతత్వ విహార త్రిలోకచేతనోద్ధార దురంతపాతక వితాప విదూర ఖరాది దైత్య కాంతార కుఠార భద్రగిరి దాశరథి కరుణాపయోనిధి. ఓ కరుణాపయోనిధి, ఓ కరుణా సముద్రుడవైనటువంటి ఓ రామ, శ్రీరమణీయహారయతసీ కుసుమాభ శరీర, కాంతిచే మనోజ్ఞమైనటువంటి హారములు కలిగిన వాడా, అవిస పువ్వుల వంటి శరీర ఛాయతో మెరిసేటువంటి ఓ శ్రీరామచంద్రమూర్తి, భక్త మందార భక్తుల కోర్కెలను తీర్చేవాడా, వికార దూర పరతత్వ విహార విచారములను దూరముగా ఉంచెడివాడా, పరమాత్మ స్వరూపుడవై నిలిచినటువంటి ఓ శ్రీరామచంద్రమూర్తి, త్రిలోక చేతనోద్ధార మూడు లోకముల జీవరాశులను పాలించెడివాడా, దురంత పాతక వితాప విదూర పాపముల సమూహములను దూరముగా ఉంచెడివాడా, ఖరాది దైత్యకాంతార కుఠార ఖరుడు వంటి రాక్షసులకు ఒక గొడ్డలి పెట్టు వంటి వాడా ఓ శ్రీరామచంద్రమూర్తి నీకు నమస్కారము అంటూ ఈ అందమైన పద్యం ద్వారా శ్రీరామస్తుతిని కావించాడు కంచర్ల గోపన్న. జై శ్రీరామ్.